అందరికీ నమస్కారం అండి. ఒక సరదా ప్రేమపూర్వక ముచ్చట. మేము చేసే ఈ వీడియోలన్నిటికీ ఒక పరమార్థం, మా యొక్క లక్ష్యం దాగి ఉన్నది. అది ఏంటంటే ప్రపంచమంతా శాంతియుతంగా ప్రేమపూర్వకంగా మారి ఈ విశ్వమంతా అద్భుతంగా స్వచ్ఛంగా ప్రేమపూర్వకంగా ఉంటే ప్రపంచ శాంతి సాధ్యం. అలాగే ఈ విశ్వమంతా ఎంతో కాంతిమయం అవుతుంది. అదే మా లక్ష్యం. ఈ లక్ష్యంలో చాలా మంది సరదా వీడియోలు చేయమంటూ ఉంటారు. సరదా వీడియోలు కూడా చేస్తూ ఉంటాము. కానీ వాటిని మేము ఎందుకు ముందుకు తీసుకురాలేకపోతున్నామంటే సమయము దీనికి వెచ్చించడం మూల అవి ముందుగా తీసుకురాలేకపోతున్నాము. అవి అలాగే ఉన్నాయి. వీలైనప్పుడు ఖచ్చితంగా తీసుకొస్తాము. చాలా మంది వాట్సాప్ లో మా వీడియోలు ఎప్పుడైనా అందరూ చూసేలాగా పెట్టినప్పుడు కొందరు అడుగుతూ ఉంటారు, మేము చేయొచ్చా, ఎలా చేయొచ్చు వీడియోలు అని. ఖచ్చితంగా నేను వాళ్ళకి సాయం చేస్తాను. వాళ్ళు అసలు ఏ ఉద్దేశంతో చేయాలనుకుంటున్నారు అంటే, చాలా మంది డబ్బు సంపాదించడానికి, ధనం సంపాదించడానికి అని చెప్తే, ఇది తక్కువ సమయంలో ధనం సంపాదించడానికి అయితే ఇది మీకు సరైనది కాదు అని ఖచ్చితంగా చెప్పాను. వాళ్ళకి వచ్చే నెలలోపు ధనం కావాలంటే ఇది ఖచ్చితంగా కాదండి, అలా రావండి. నేను ఇప్పటికి ప్రారంభించి చాలా సంవత్సరాలు అయింది, మీకు తెలుసు కదా. కాకపోతే ప్రతిరోజు ఏదో ఒక వీడియోతో ముందుకు వస్తూ ఉంటే ఖచ్చితంగా ఆరు నెలల్లో గమనించదగ్గ మీరు చేరుకోగల స్థాయిని ఖచ్చితంగా చేరుకోగలరు. కాకపోతే నాకు సమయానుకూలం లేక నేను చేసిన ఉద్యోగరీత్యా కావచ్చు ఇరవై నాలుగు గంటలు వెచ్చించాల్సి వచ్చేది. కళలు కూడా నావి కాదన్నట్టుండేది. అలాంటి సమయంలో నేను ఎన్నెన్నో మంచి వీడియోలు చేసినవి ఉన్నా సరే మీ ముందుకు తీసుకురాలేకపోయాను. అలా కాకుండా ఖచ్చితంగా ఆరు నెలల్లోనూ సంవత్సరంలోనూ రోజు పెడితే ఎంతో కొంత మీది గమనికలోకి రావచ్చు. అలానే ఇది సంపాదన కోసం అనుకుంటే మీరు ఏదైనా ఉద్యోగం చేసుకోండి. కాకపోతే మాది అంటే ఒక లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నాము. మమ్మల్ని అడిగిన వాళ్ళు చాలా మంది, మమ్మల్ని చూసి పెట్టిన వాళ్ళు చాలా మంది, ఇప్పటికే చాలా సంపాదిస్తూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు సరదా కాలక్షేప కబుర్లతో. మేము అలా కాలక్షేప కబుర్ల కోసం పెట్టలేదు కాబట్టి ఒక లక్ష్యంతో పెట్టాము. కాబట్టి ఈ లక్ష్యానికి అనుసంధానమైన విషయాలు ముందుకు తీసుకురావాలన్న ఉద్దేశంతో ముందు ఈ వీడియోల్ని ముందుకు తీసుకొస్తాము. తర్వాత సమయం అనుకూలించినప్పుడు ఆ వీడియోలు కూడా ముందుకు తీసుకొస్తాము. కానీ ఇది మా లక్ష్యము. మనం ఏ పని చేసినా మన లక్ష్య సాధన, మన లక్ష్యం ఏంటి, మన గమ్యం ఏంటి అన్నది మర్చిపోకూడదు. ఒక గొప్ప సంకల్పంతో మేము ప్రారంభించాము. ఈ విశ్వమంతా ప్రపంచమంతా శాంతియుతంగా మారితే, ప్రేమపూర్వకంగా అందరూ ఉంటే, ఒకరి నుంచి ఒకరికి ప్రేమ అంది ఈ విశ్వమంతా ప్రేమమయం కావాలన్నదే మా కోరిక, మా లక్ష్యం. కొందరు నేను ఇలా వాట్సాప్లో పంపించడం ద్వారా డబ్బులు వస్తాయనుకుంటున్నారండి. అస్సలు రావండి. దానికన్నా మమ్మల్ని గౌరవించి అభిమానించి ఈ వీడియోలో ఉన్న సారాంశాన్ని గౌరవించి చూసేవాళ్ళు చాలామంది ఉంటారు. యూట్యూబ్ మన వీడియోస్ని ముందుకు తీసుకెళ్తుంది. మనకి మంచి భావాలు ఉంటే అలా దాని ద్వారా చూసే వాళ్ళు ఉంటారు. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూసే వాళ్ళు ఉంటారు. అభిమానంతో చూసే వాళ్ళు ఉంటారు. ఈ భావాలు నచ్చి ముందుకి మాకు తోడుగా నిలబడి చూసేవాళ్ళు ఖచ్చితంగా ఉన్నారండి. దానికి మేము చాలా కృతజ్ఞతను తెలియజేసుకుంటున్నాము. ఇలాగే మీ అభిమానాలు మాతో ఉండాలని, అందరం కలిసి అందరికీ మనల్ని ఇబ్బంది పెట్టే వ్యక్తులకు కూడా మన ప్రేమని అందించి ఈ విశ్వమంతా ప్రేమమయం చేద్దామండి. నమస్కారాలు.
నమస్కారాలు.